జననీ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. రావాలి, మీ జత తీసుకురావాలండి. కమిటీ సభ్యులంతా కూడా ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పార్టీ నాయకులు వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కోర్టు పొడవు వచ్చి రెండు వందల అడుగులండి. కోర్టు పొడవు వచ్చి రెండు వందల అడుగులండి.
రావాలి, జత రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జవాజీ శ్రావణి నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా రావాలి.
మీరు అడ్డం లేండి. ఓ నర్సైడ్ నర్సైడ్ రా.
Okay sir.